ఏలూరు జిల్లాలో వెన్నుపోటు దినోత్సవం నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి వినతి పత్రం అందించారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం పూర్తి అయినప్పటికీ బాటకపు హామీలు నెరవేర్చలేదన్నారు. సూపర్ సిక్స్ అంటూ ప్రజలను మభ్యపెట్టి రాక్షస పాలన సాగిస్తున్నారని విమర్శలు చేశారు.
గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అనేక పథకాలు, అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ వచ్చారు. మరి దానిని మించి పథకాలు ఇస్తాను అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో హామీ ఇచ్చి ప్రజలకి లేనిపోని అనేక హామీలు అనేక హామీలు ఇవ్వడం బట్టి ఆ హామీలు నమ్మి ప్రజలు ఓట్లేసి ప్రభుత్వాన్ని ఇచ్చారు. మరి ప్రభుత్వం ఇచ్చిన సంవత్సరం గడిచింది. మరి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏమీ నిర్వర్తించకపోవడం అనేది వెన్నుపోటు, ప్రజలకు వెన్నుపోటు. ఇది చాలా మంది చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రజల మీద చెప్తున్నారు అన్నారు. ప్రజల మీద కాదు, ఈ ప్రభుత్వం ప్రజలకు చేసిన వెన్నుపోటు ఏంటంటే చెప్పిన హామీలు చేయకపోవడం. ఈ యొక్క హామీలు ఎప్పుడైనా చేయాలి. ఇవన్నీ మేము చేయడం కోసం, కళ్ళు తెరిపించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ పిలుపుతోటి ఈ నిరసన దినాన్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. మరి ఏలూరు పట్టణంలో మన జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ రోజు ఇది నిరసన ప్రదర్శన జరిగింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు అశేష జనవాహినితో ఏలూరులో వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని మేము జయప్రదంగా నిర్వహిస్తూ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి మా పార్లమెంట్ అబ్జర్వర్ ఎమ్మెల్సీ వంక రవీంద్రనాథ్ గారితో కలిసి రావడం జరిగింది. ఈ రోజున గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క సంక్షేమ పథకం, అది పెన్షన్ అవనివ్వండి, అమ్మఒడి అవనివ్వండి, ఆరోగ్యశ్రీ అవనివ్వండి, రైతు భరోసా అవనివ్వండి, అన్నీ కూడా ఐదు సంవత్సరాల్లో దిగ్విజయంగా చెప్పినవి చెప్పని కూడా ఇచ్చిన ఘనత మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ కూటమి ప్రభుత్వం జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో గద్దెక్కింది. ఆ రోజు నుంచి ఈ సంవత్సర కాలంలో సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి ప్రజలను నమ్మబలికి అధికారంలోకి వచ్చి ఒక్క హామీ కూడా అమలు పరచలేదు.